ఇరవై ఆరు సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నేను మా గురువు గారు అయినటువంటి కృష్ణారెడ్డి గారితో కలిసి కృష్ణ చైతన్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ని ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే తెలుస్తూ ఉంటుంది, మా దగ్గర మొట్టమొదటిగా చదువుకున్నటువంటి పిల్లల యొక్క పిల్లలు ఈరోజు మళ్ళీ మా కాలేజీలో ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ చేర్పించడానికి వస్తూ ఉన్నారు. ఒక జనరేషన్ కంప్లీట్ అయినా కూడా ఈ రోజుకి కూడా తొంభై ఎనిమిదిలో ఒక నూట నలభై మంది పిల్లలతో ప్రారంభమై ఈరోజు సుమారుగా పదిహేడు వేల మంది దాకా కూడా ఇయర్ బై ఇయర్ పిల్లలు పెరుగుతూ ఉన్నారు. మంచి రిజల్ట్ కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. అలా డిగ్రీ, ఇంటర్మీడియట్, పీజీ అన్ని ప్రొఫెషన్స్లో కూడా కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ ఒక మంచి ఇన్స్టిట్యూషన్స్గా డెవలప్ కావడానికి ఇక్కడ ఎంతోమంది కష్టపడుతూ ఉన్నారు. ప్రధానంగా ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఆ రోజు జాయిన్ అయినటువంటి టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ ఈ రోజు కూడా చాలామంది మన దగ్గరే కొనసాగుతూ ఉన్నారు. ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఇట్లాంటి సంఘటనలు చాలా అరుదుగా కూడా కనపడతాయి. మరి తప్పకుండా ఒక నమ్మకం అయితే ఉంది, భవిష్యత్తులో కూడా ఇదే విధంగా పిల్లలకు కానీ వారి తల్లిదండ్రుల మనసులకు దగ్గరయ్యేలాగా పిల్లలు ఏ ఒక్కరు కూడా మన దగ్గర చదువుతున్నటువంటి పిల్లలు ఇబ్బంది పడకుండా వారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలాగా ఇన్స్టిట్యూషన్స్ రన్ చేయాలన్న ఒక ఆలోచనతో ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా అలానే ఇన్స్టిట్యూషన్స్ అందరి మనసులకు దగ్గరవుతాయని, నెల్లూరు జిల్లానే కాకుండా మిగతా జిల్లాలకు కూడా కృష్ణ చైతన్య విద్యా సంస్థలు దగ్గర దగ్గర దగ్గరయ్యేలాగా ప్రజల ఆశీస్సులు ఇన్స్టిట్యూషన్స్ మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు కృష్ణ చైతన్య జూనియర్ కళాశాల వార్షికోత్సవము చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పిల్లలకి చెప్పేది ఏంటంటే, భవిష్యత్తులో మంచి గుణగణాలతోటి పైకి రావాలి. తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాగా చదివి మంచి స్థానంలో ఉండి భవిష్యత్తులో తల్లిదండ్రుల్ని మీరు బాగా చూడాలని చెప్పి ఈ సందర్భంగా పిల్లలకి మనవి చేస్తున్నా. మా కళాశాలలో ఉన్నటువంటి టీచింగు, నాన్ టీచింగు ప్రోత్సాహంతో ఈ కళాశాల చాలా ముందుకి నడుస్తూ వస్తుంది. భవిష్యత్తులో కూడా ఇంకా ముందుకి నడుస్తుందని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించినటువంటి విద్యార్థులకు, మా కళాశాల విద్యార్థులు ఎవరైతే సాధిస్తారో వాళ్ళకి మా తల్లిదండ్రుల పేరు మీద బంగారు పథకాన్ని బహుకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, అటువంటి అవకాశం భగవంతుడు కల్పించాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఒక యాప్ని లాంచ్ చేయడం జరిగింది. ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ స్టూడెంట్స్ అందరు ఇక్కడ సంబంధించి. ఈ యాప్ ద్వారా పిల్లలు కానీ పేరెంట్స్ కానీ మొత్తం ఆల్రౌండ్ డెవలప్మెంట్ పిల్లల గురించి తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. లైక్ వాళ్ళ అటెండెన్స్ దగ్గర నుంచి, వాళ్ళ హోంవర్క్స్ దగ్గర నుంచి, వాళ్ళకి రాబోయే షెడ్యూల్ దగ్గర నుంచి, ఆ ఫీ బ్యాలెన్సెస్ దగ్గర నుంచి, లైవ్ ట్రాకింగ్ లైక్ వ్యాన్ కానీ మ్యాజిక్ కానీ వాటి ట్రాకింగ్ దగ్గర నుంచి మొత్తం కూడా మొత్తం కూడా ఏ టు జెడ్ వాళ్ళకి ట్రాకింగ్ జరుగుతూ ఉంటుంది. సో ఇలాగే ఇంక ముందు.